ఈరోజు కాస్కోకి వెళ్తున్నాము, ఎందుకంటే ఒక డ్రెస్ తీసుకొచ్చాను, అది రిటర్న్ ఇవ్వడానికి వెళ్తున్నాము. అయితే మేము ఫైవ్కి బయలుదేరాము. ఫైవ్కి కూడా ఎండ చూడండి ఎలా ఉందో. అండ్ నాకు సన్ ఎలర్జీ ఉంది, సో కంపల్సరీ నేను సన్ స్క్రీన్ రాసుకోవాల్సిందే కొంచెం ఎండ ఉన్నా, లేదంటే బయటకు వెళ్తే ఇంకా అంతే సంగతులు. నేను రిటర్న్ ఇవ్వడానికి వెళ్తున్న డ్రెస్ ఇదే అనమాట. అది రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ అలాంటిదే ఇంకోటి తెచ్చుకున్నాను. అయితే నేను ఇంటి దగ్గర ఏమనుకున్నానంటే డ్రెస్ రిటర్న్ ఇచ్చేసి అలాంటిది ఇంకో డ్రెస్ తీసుకొని మిల్క్ బాటిల్స్ తీసుకొని వచ్చేద్దాం అనుకున్నా. అసలు ఇంకేం కొనొద్దు కొనొద్దు అని మైండ్లో చెప్పుకుంటానే ఉన్నా, బట్ ఇన్ని ఐటమ్స్ వచ్చేసాయి కార్ట్లోకి. ఎంత మనం మైండ్లో చెప్పుకొని వెళ్ళినా అక్కడికి వెళ్ళిన తర్వాత కొనేస్తాం కదా. మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారు? కాస్కో తర్వాత మళ్ళీ వాల్మార్ట్కి వెళ్ళాము, ఎందుకంటే మా ఇంట్లో సాల్ట్ అండ్ టమాటోస్ అయిపోయినాయి. ఆ రెండు నేను అక్కడే తీసుకుంటా. సాల్ట్ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది అక్కడ. లాస్ట్లో కార్ట్ నాకు వదిలేసి మా ఆయన హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. Thank you for watching. Bye bye.